నమస్తే, మీరు చూస్తున్నారు ఆర్సీ టైమ్స్ ఛానల్. నేను మీ రవిచంద్ర. ఈరోజు మరో మనం కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. మనం ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి మండలం ఊటకల్లు గ్రామంలో ఈరోజు మనమున్నాం. మనమున్న వ్యవసాయ క్షేత్రం బ్రహ్మజముడు సాగు విధానాన్ని తెలుసుకునే క్రమంలో రైతు వెంకటేశ్వర రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఈ బ్రహ్మజముడు సాగు వల్ల ఏమిటి ఉపయోగాలు రైతుకి, ఈ బ్రహ్మజముడిని ఎందుకు వినియోగిస్తారు, రెండోది ఈ బ్రహ్మజముడు కాయల్ని తినవచ్చా, రెండోది బ్రహ్మజముడుని సాగు చేయడం వల్ల రైతుకు ఏమైనా లాభాలు ఉన్నాయా, రెండోది సాగు చేయాలంటే సాగు విధానం ఏంటి, నీటి యాజమాన్య పద్ధతులు ఏంటి, ఎరువులు, వీటి సాగు విధానంలోని అనేక విషయాలను ఇప్పుడు రైతు వెంకటేశ్వర రెడ్డి మన దగ్గర ఉన్నారు. ఈ సాగు విధానానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా రైతును మీకు పరిచయం చేస్తూ మరిన్ని వివరాలను మీకు అందించే ప్రయత్నం చేద్దాం. సార్ వెంకటేశ్వర రెడ్డి సార్, ఇప్పుడు ఈ బ్రహ్మజముడు సాగు అనేది మనం మామూలుగా కొండ ప్రాంతాల్లో బ్రహ్మజముడు అనేది సాగు అవుతుంటుంది. కానీ మీరు ఈ వ్యవసాయంగా దీన్ని సాగు చేశారు. అసలు వ్యవసాయంలో అసలు ఈ బ్రహ్మజముడు సాగు అనేది ఎందుకు చేశారు, అసలు ఆలోచన ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి ఈ మొక్కలు తెప్పించి సాగు చేస్తున్నారు అసలు
మనము ఈ మొక్కలు బ్రహ్మజముడు అనేది నేను డైరీ ఫార్మింగ్ చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన డైరీ. అప్పుడు మనకి సమ్మర్లోన మేపు షార్టేజ్ వచ్చింది. కొంచెం షార్టేజ్ వచ్చినప్పుడు నేను కొంచెం మన అగ్రికల్చర్ హార్టికల్చర్ వాళ్ళు మనం సంఘాల్లో పనిచేస్తాము, గుత్తి మా ఎఫ్ఈఓ ప్రొడ్యూసర్గా పనిచేస్తాను. దాంట్లో మనకి సెర్ఫ్ డిఆర్డిఏ వెలుగు వాళ్ళ ద్వారా బైఫ్ సంస్థ నుంచి మనము ఈ న్యూస్ మనకు తెలిసింది. ఇది ఫాడర్గా ఉపయోగించుకోవడం వల్ల మన పశువులకు దానాగా కానీ పాలలో ఫ్యాట్ కానీ పాలు ఇంక్రీజ్ అవుతాయని చెప్పి న్యూస్ తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మనం అక్కడి నుంచి మొక్కలు తెప్పించి మనం ప్లాంటేషన్ చేసాం. డైరీ కోసం
అసలు ఈ మొక్కలు మీకు ఎక్కడి నుంచి తెప్పించారు, ఎంత పడింది ఒక మొక్క, సాగు విధానం ఎట్లా?
పూణే నుంచి తెప్పించాము మొక్క. మొక్క ఫిఫ్టీ రూపీస్ పడింది అప్పుడు ఈచ్ ప్లాంట్. మనం పద్నాలుగు వందల మొక్కలు తెప్పించి ప్లాంటేషన్ చేసాం. చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం కటింగ్ చేసుకొని డైరీకి ఉపయోగించుకున్నాం టూ ఇయర్స్ బాగా.
ఇప్పుడు మీరు మొక్కలు పూణే నుంచి తెప్పించారు. పూణే నుంచి తెప్పించిన తర్వాత ఒక ఎకరంలో దాదాపు పద్నాలుగు వందల మొక్కలు అన్న నాటామని చెప్తారు. అసలు సాలుకి సాలుకు కానీ మొక్కకి మొక్కకి మధ్య కానీ ఎట్లా నాటారు? రెండో సాగు అంటే మనం మొక్కలు నాటేటప్పుడు ఏమైనా వ్యవసాయ ఎరువులు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎట్లా వాడారు అసలు?
మనము మొక్కలు తెచ్చిన తర్వాత మొక్కల్ని ఆరు సాలుకు సాలుకు ఆరు, మొక్కకు మొక్కకు ఆరు పెట్టాం. పెట్టిన తర్వాత ఫ్లవ్ చేసిన తర్వాత ఒక నాటేసాం మనం అంతే. తర్వాత నీళ్ళు నాటిన తర్వాత వన్ వీక్ తర్వాత వన్ లీటర్ ఒక ప్లాంట్కి ఇచ్చాం. తర్వాత ఫిఫ్టీ ఎవరీ ఫిఫ్టీన్ డేస్కి ఒక లీటర్ లెక్క ఇచ్చుకుంటూ వచ్చినాం ఆ సమ్మర్ అంతా. తర్వాత ఇంకా వర్షానికి వచ్చేసినాయి ఇవి. వాటర్ అయితే దీనికి పెద్ద అవసరం పట్టదు, డెజర్ట్ ప్లాంట్, ఎడారి మొక్క, నీళ్ళు అవసరం చాలా తక్కువ దీనికి. మనము పొలం గట్లు పన్నెండు వందల మొక్కలు నాటాను. తర్వాత పొలం గట్ల మీద ఒక రెండు వందల మొక్కలు నాటుకున్నాను. మళ్ళా సంవత్సరం అట్లే నా మొక్కలు తీసుకుని నేను ఇంక్రీజ్ చేసుకుని నా పొలం చుట్టూ బా బార్డర్ వేసుకున్నాను.
ఇప్పుడు మీరు ఒక ఎకరంలో ఇది ఫాడర్ కోసం తెప్పించామంటారు. మామూలుగా అంటే బ్రహ్మజముడు మన కొండల్లో కాసేదానికి ముండ్లు ఎక్కువ ఉంటాయి. మరి ఇప్పుడు మీరు తెప్పించిన ఈ బ్రహ్మజముడికి అంటే ముండ్లు కానీ ఉంటాయా? దీన్ని ఎట్లా మనం కటింగ్ చేసుకోవడం కానీ, ఒక ఎకరంలో సాగు చేస్తే ఎన్ని రోజుల తర్వాత మనం దీన్ని మేతగా ఉపయోగించవచ్చు అసలు?
మనము దీనికి ముళ్ళు లేని బ్రహ్మజముడు, దీని పేరే ముళ్ళు లేని బ్ర మళ్ళీ ముళ్ళు లేని బ్రహ్మజముడు కాబట్టి ఇది వచ్చేసి మనం నాటిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మనం కటింగ్ చేసుకొని పశువులకు మేపుకోవచ్చు. వన్ ఇయర్ కల్లా మనకు దాదాపు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఆకులు వస్తాయి, ఇరవై ఐదు నుంచి ముప్పై ఆకులు వస్తాయి. అప్పుడు మనం దాంట్లో మనకు మేతకు కింద ఒక రెండు మూడు ఇడిచిపెట్టేసి కట్ చేసుకొని పశువులకు దానగా కట్ చేసి ఫస్ట్లో మనం అలవాటు పరుచుకునేకి ఫాడర్లో కలిపి వాడి తర్వాత అచ్చంగా ఇచ్చిన తింటాయి. అది
అంటే ఇది ఓన్లీ పశువులకైనా, గొర్రెలు, మేకలు, ఇట్లా పొట్టేళ్ళు ఇట్లా దానికి కూడా ఉపయోగించవచ్చా?
పశువులు తింటాయి, పొట్టేళ్ళు తింటాయి, తర్వాత కోళ్ళుగా తింటాయి. చిన్న కట్ చేసి ముక్కలు వేస్తే కోళ్ళుగా తింటాయి.
ఇప్పుడు ఒక రైతు దీన్ని నాటుకోవాలంటే అంటే సాగు విధానం గురించి మీరు చెప్పారు. ఇప్పుడు మీరే ఈ మొక్కలు కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మొక్కలు నాటుకున్న ఒక వన్ ఇయర్ తర్వాత మనకి పంట వచ్చేది మొదలైతే మీరు కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకు మళ్ళీ మనం కటింగ్ చేసుకోవచ్చు? కటింగ్కి కటింగ్కి మధ్య ఎంత తేడా ఉంటుంది అసలు?
వచ్చేసి అంటే బ్రాంచెస్ వచ్చినట్లు వచ్చినట్లు కట్ చేసుకోవచ్చు అంతే. దీనికి టైమింగ్ అనేది ఏముండదు. బ్రాంచ్ ముదిరింది అనుకో, ఆకు లీఫ్ ముదిరితేనే ఇప్పుడు ఇది పక్వానికి వచ్చినట్లు దీన్ని కట్ చేసేసుకోవచ్చు. తర్వాత దీన్ని మనము ఫాడర్గా ఉపయోగించుకోవచ్చు అంతే. ఇంకా
రెండోది దీంట్లో ఇప్పుడు మా సహజ సిద్ధంగా మనం వేసే గడ్డికిను ఈ ఇప్పుడు ఏదైతే మనము ఈ ముళ్ళు లేని బ్రహ్మజముడు వాడడం వల్ల అంటే అంటే గొర్రెలు మేకలకు కానీ పొట్టేళ్ళకు కానీ లేదంటే ఎనుములు ఆవులకు కానీ పాల శాతం పెరగడం కానీ లేదంటే వీటి పెరుగుదల ఎట్లా ఉంటుంది అసలు?
ఇప్పుడు ఇది ఇది దీన్ని మేపడం వల్ల పాలలో ఉన్న దిగుబడి పెరుగుతుంది, వెన్న శాతం రెండు నుంచి మూడు పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత పొట్టేళ్ళు మే మేపితే బరువు పెరుగుతుంది. మనము వాడే దాణాలో ఫిఫ్టీ పర్సెంట్ మనము తగ్గించుకోవచ్చు. అట్లా మనం దానా పెడుతుంటాం కదా పొట్టేళ్ళకైనా, పశువులకి, ఎనుములకైనా, ఆవులకైనా, దాంట్లో ఇవి వాడడం వల్ల ఈ యాభై పర్సెంట్ దాకా మనం ఆదా చేసుకోవచ్చు ఫీడింగ్ని.
ఇప్పుడు వీటి కాయలు కూడా కాస్తున్నాయి.
అవును,
ఇప్పుడు ఈ కాయలు కూడా ఏమన్నా అమ్మకానికి పనికి వస్తాయా?
కాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం మార్కెటింగ్. మంచి ఫ్రూట్ ఇది. డ్రాగన్ ఫ్రూట్ కంటే one twenty calories, vitamins, proteins ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది మంచి షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి మంచి యూజ్ ఉంది. ఇప్పుడే దీనికి మన మన స్టేట్లోనే ఇప్పుడు దీని విలువ తెలిసి ఇప్పుడు అడుగుతున్నారు కాయలు, మార్కెటింగ్ చేస్తున్నాం ప్రజెంట్.
మామూలుగా అంటే ఈ మొక్కలు అంటే ఇప్పుడు మనకి ఈ సా ఇప్పుడు పూణేలో ఈ ఈ పంట సాగు విధానం ఉంది. ఇప్పుడు మన దేశంలో కానీ ఇతర దేశంలో కానీ దీనికి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా మీ దగ్గర, ఈ సాగు విధానానికి సంబంధించి కానీ ఇంకా ఏమన్నా కానీ?
సాగు విధానం అంటే అక్కడ మామూలుగా డెజర్ట్లో ఉన్నట్లున్నాయి, కానీ దీని ఫ్రూట్స్ మాత్రము కువైట్, దుబాయ్, ఇండోనేషియా నుంచి వాళ్ళు తెచ్చుకొని మంచి మార్కెటింగ్ ఉందని చెప్పి మనకి ఈ మధ్య కాలంలో తెలిసింది. దీనికి మంచి మార్కెట్ ఉంది, దీంట్లో ప్రోటీన్ ఫుడ్స్ ఉన్నాయి, అందువలన ఈ ఫ్రూట్స్కి మంచి వాల్యూ ఉందని చెప్పేసి ఈ మధ్య కాలంలో మనకు వచ్చి వ్యాపారస్తులు కానీ ఫోన్ చేస్తున్నారు, మాకేమన్నా ఫ్రూట్స్ సప్లై చేయగలరా అని.
ఇప్పుడు ఒక ఎకరాలో మీరు సాగు చేశారు కదా, సాగు చేసిన తర్వాత దీనికి ఒకసారి మనం సాగు చేసిన తర్వాత తర్వాత ఎలాంటి ఎరువులు కానీ నీళ్లు కానీ ఎట్లా ఇవ్వాల్సి వస్తుంది? రెండోది ఖర్చు ఎంత వస్తుంది అసలు?
దీనికి నాటేటప్పుడు మొక్కల ఖర్చు మాత్రమే అవసరము. తర్వాత దీనికి అదనపు ఖర్చు ఏముండదు. ఫర్టిలైజర్ ఇచ్చింది లేదు, పెస్టిసైడ్స్ ఇచ్చింది లేదు. మనం ఇంతవరకు ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ ఆశించదు. ఇది వాటరింగ్ కానీ సమ్మర్లోన ఫిఫ్టీ ఎవరీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పూర్తి డ్రాట్ వచ్చినప్పుడు పదహైదు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే గ్రోత్ డౌన్ కాకుండా అట్లే వస్తుంది అంతే. ఇంకా అది పెరుగుదల శాతము తగ్గకోకుండా అట్లే ఉంటుంది. వాటర్ వాటర్ ఇవ్వకుండా మొక్క చచ్చిపోదు. వాటర్ ఇవ్వడం వల్ల మనకు గ్రోత్ ఇంకా వచ్చేసి మనకి పిలకలు ఎక్కువ వచ్చి మనకు ఫాడర్కి ఎక్కువ వస్తుంది మనకి కొంచెం.
అంటే ఇప్పుడు ఈ బ్రహ్మజముడులో కూడా అంటే ఇది ముండ్లు లేని బ్రహ్మజముడు అని చెప్తున్నారు మీరు. దీంట్లో కూడా ఇప్పుడు మీ పొలంలోనే దాదాపు మూడు రకాలు ఉన్నట్లుంది. అంటే ఈ మూడు రకాల్లో తేడా ఏంటి అసలు?
మూడు రకాలంటే ఒకటి వెడల్పు ఆకులు ఉన్నాయి, కొంచెం ఒకటి పొడవు ఆకులు ఉన్నాయి, ఒకటి ఖడ్గం మాదిరి చిన్నగా ఉంటాయి. మూడు రకాలని చెప్పారు. దాని పేర్లు అయితే మనకు ఐడియా లేదు కానీ మొక్కలు ఇచ్చినారు నాటినాం అంతే, కానీ పేర్లు తెలియదు. కాకపోతే వెడల్పు ఆకులు ఉండేటివి ఫ్రూట్స్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు. అవి ఇంకో కొంచెం రెండు టూ వెరైటీస్ ఇంకా స్టార్ట్ కాలేదు పనులు అవి. అది తెలిస్తే అవి దాంట్లో దీంట్లో ఉన్నది పల్పు అయితే ఎల్లో వస్తుంది, అవి ఎట్లా వస్తాయో మరి ఐడియా లేదు, చూడాలి ఇంకా.
ఇప్పుడు మామూలుగా మనము ఇప్పుడు మీరు చెప్పారు అంటే బ్ర డ్రాగన్ ఫ్రూట్ కంటే ఎక్కువ పోషకాలు ఉన్నాయి, ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉందని. దీనికి మామూలుగా మనం ముండ్లు కూడా లేవు దీనికి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ ఫ్రూట్ చూస్తే కూడా బాగా భారీగా వచ్చింది. ఇప్పుడు తినడానికి బాగానే ఇష్టపడుతున్నారా?
మన అంటే మన స్టేటులోన మన కొంచెము ఇది ఇంకా అవగాహన తక్కువ ఉంది, దీని విలువ తెలియడం లేదు. కాకపోతే అదర్ కంట్రీస్లో అదర్ స్టేట్స్లోనే మంచి వాల్యూ ఉంది. ఇది ఇండోనేషియా నుంచి దిగుమతి చేసుకొని కువైట్, దుబాయ్లో త్రీ పాయింట్ ఫైవ్ దినార్ ఒక కేజీ లెక్క రేట్ ఉందని చెప్పేసి అక్కడ మా ఫ్రెండ్ ఈ వీ చెప్పినాడు, దీని గురించి విషయం చెప్పినాడు, మార్కెటింగ్ బాగుంది అని చెప్పాడు.
ఇప్పుడు మీ దగ్గర మొక్కలు రైతులు ఎవరన్నా డిమాండ్ ఉందా? రెండోది మీరు ఒకవేళ మొక్కలు పంపిస్తే ఎట్లా పంపిస్తున్నారు? ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పంపించారు మొక్కలు అసలు?
మన దగ్గర మొక్కలు అయితే నాటుతున్నారు. ఈ మధ్య కాలంలోనే కొంచెం రైతులు అవగాహన తెలుసుకొని నాటుతున్నారు. మనము ఇప్పుడు దాకా వైజాగ్ పంపించాము, విజయవాడ పంపించాము, హైదరాబాద్ పంపించాము, గుంటూరు పంపించాము, వినుకొండ పంపించాము. మొక్కలైతే ఒక్క లీఫ్ వచ్చేసి థర్టీ ఫైవ్ లెక్క పంపిస్తున్నాం ఇప్పుడు. యాక్చువల్గా ఫిఫ్టీ అనుకున్నాం కానీ థర్టీ ఫైవ్ లెక్క పంపిస్తున్నాం మొక్కలు. ఇప్పుడు ఎవరికైనా అవసరమైన రైతులకు మనం సప్లై చేయగలుగుతాం.
రెండోది మీరు చెప్పండి, మనకు అలాంటి కరువు జిల్లాలో నీళ్లు లేకోకుండా ఈ పశువులు ఎక్కువ ఉన్నాయి మన దగ్గర, గొర్రెలు కూడా ఎక్కువ ఉన్నాయి, రెండో పాడి కూడా ఎక్కువ చాలా అసలు. మరి చాలామంది రైతుల్లో దీని మీద ఎందుకు ఇంత అవగాహన లేకపోయా అనొచ్చు అనుకోవచ్చు మనం అసలు?
అట్లా అంటే మనము రైతు దీని గురించి తెలుసుకునే నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ అయినట్లు లేదు. కాకపోతే ఇది మనము స్ప్రెడ్ చేయాలి ఇప్పుడు ప్రజెంట్గా. అప్పుడైతే దీని వాల్యూస్, దీని కంటెంట్ తెలుసుకొని నాటుకుంటారు రైతులు. పశువులకి మంచి ఫుడ్, అట్లనే ఇప్పుడు ఫ్రూట్స్ కానీ బాగున్నాయి, ఫ్రూట్స్ కానీ మంచి వాల్యూ ఉంది. ఫ్రూట్స్ కానీ ఇప్పుడిప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఫ్రూట్స్ కానీ మంచి మార్కెటింగ్ అయితే ఉండొచ్చు బహుశా అని ఆలోచిస్తాను అనుకున్నాం.
మామూలుగా ఈ పాడి పశువులు కానీ గొర్రెల పొట్టేలు పెంచేవాళ్ళు ఈ ఫాడర్ పెంచుకో పెట్టుకోవడం వల్ల, అంటే మిగిలిన మనం గడ్డి మామూలుగా ఇవన్నీ కొనుగోలు, దానాన్ని ఇవన్నీ కొనుగోలు చేసానికంటే దీన్ని పెంచుకోవడం వల్ల ఎంత లాభాలు, రైతుకి పెట్టుబడి ఎంత తగ్గచ్చన్నా?
సగం తగ్గుతుంది, సగం ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు ఇదే ఈ ఫాడర్ డెవలప్ చేసుకుంటే రైతు ఇప్పుడు పొట్టేళ్ళ ఫామ్ కానీ అది డైరీ ఫామ్ కానీ పెట్టుకున్న రైతు ఇది ఒక ఎకరాలో ప్లాంటేషన్ చేసుకుని లేకుంటే పొలం గట్లమంటే పెట్టుకున్నా కానీ ఆయనకి వచ్చే మేపు ఖర్చులోన ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆదా చేసుకోవచ్చు. సమ్మర్లోన దీంట్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి పశువు కానీ డీలా పడదు. ఇది ఇవ్వడం వల్ల, మేపు ఇవ్వడం వల్ల కొంచెం అటు ఇటు నీళ్ళు తక్కువ తీసుకుంటుంది. దీనిలోన ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పశువు కానీ ఇంప్రూవ్ అవుతుంది బాగా. దాంట్లోన ఫ్యాట్లు వస్తాయి, పాలు దిగుబడి పెరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. ఇప్పుడు మనము మనిషి ఎట్లయితే వాటర్ మిలాన్ తీసుకుంటాడో సమ్మర్లోన పశువుకి అంత యూజ్ అవుతుంది. ఇది మనము దాహార్తి తట్టుకునే అప్పుడప్పుడు వాటర్ మిలాన్ తింటుంటాం కదా సమ్మర్లో, అది పశువుకి కానీ అట్లా ఉపయోగపడుతుంది. ఇది
అంటే వేసవిలో ఇది బాగా ఉపయోగపడుతుంటారు.
చాలా ఉపయోగపడుతుంది వేసవిలో. వేసవిలో అయితే సమ్మర్లో పశువుకి మంచి ఫుడ్.
ఇది పరిస్థితి. ఇప్పుడు ఏదైతే ఈ రైతు వెంకటేశ్వర రెడ్డి చెప్తున్న మన విషయం విన్నాము. ప్రధానంగా ఈ బ్రహ్మజముడు సాగు అనేది రెండో, ఇది దీనికి ప్రధానంగా ముండ్లు ఉండవు, కాయకి ముండ్లు ఉండవు, ఈ దీనికి ఆకుకి ముండ్లు ఉండవు. ఈ ముళ్ళు లేకపోవడం వల్ల ఈజీగా తినేస్తాయి. రెండోది పశువులకు కానీ వీటికి కానీ కట్ చేసి మేతలో వేయడం వల్ల ఫస్ట్ అలవాటు అవుతుంది. తర్వాత నేరుగా వేసినా కూడా మేతగా తినేస్తాయి. కాకపోతే ఏంటి అంటే ఆ రైతు చెప్పిన మాటల్లో ప్రధానమైన అంశాలు ఒక రెండు అంశాలు మనం గుర్తించవచ్చు. ఇది ఎందుకంటే మన వాటర్ మిలాన్ లాగా మనిషికి ఏ విధంగా అయితే నీరు అందుతుందో, ఈ ఆకులను తినడం వల్ల ఏదైతే ఆ పశువుకి నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకులో నీరు ఎక్కువగా అందుతుంది. రెండోది ఈ ఫ్రూట్కి సంబంధించి ఈ ఫ్రూట్ కూడా తినడానికి మన డ్రాగన్తో కంటే కూడా ఇంకా ఎక్కువ దీంట్లో పోషకాలు ఉంటాయి కాబట్టి ఈ విదేశాల్లో ఎక్కువ దీనికి అరబ్ కంట్రీస్లో ఎక్కువ డిమాండ్ ఉంది. అయితే మన దేశానికి సంబంధించి కూడా చాలామంది దిగుమతి చేసుకొని హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి మార్కెట్లు కూడా అమ్మకాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ రైతుకు కూడా పెద్ద డిమాండ్ కూడా పెరిగింది. కాబట్టి రైతులు ఏ పంట అయినా సాగు చేసేటప్పుడు, వినూత్నంగా సాగు చేసేటప్పుడు దాని మార్కెటింగ్ పరిస్థితి ఏంది, దాని సాగు విధానం ఏంటి, రెండోది దీనికి ఎక్కడెక్కడ ఏ అంటే ఇతర దేశాల్లో కానీ మన దేశంలో కానీ రైతులు ఎక్కువ సాగు చేస్తున్నారు, ఎంత పెట్టుబడి అవుతుంది, ఇలాంటి అన్ని అవగాహనతో చేయడం వల్ల రైతుకి అనేక లాభాలు ఉన్నాయి. రెండోది నీటి వినియోగం చాలా తక్కువ, పెట్టుబడి అస్సలు లేదు. ఒకసారి నువ్వు నాటి వదిలేసినావంటే ఖచ్చితంగా అదే పెరుగుతుంటుంది, ఫ్రూట్స్ ఇస్తుంది. రెండోది కాబట్టినంత మనకి పశువుల మేతగా కూడా దీని ఉపయోగపడుతుంది. కాకపోతే దీని మీద అవగాహన లేకపోవడం వల్ల రైతులు ముందుకు రాలేదు. కానీ కానీ ఈ రైతు మాత్రం గొర్రెలు పెంచుతున్నారు, పశువులు పాడి పశువులు కూడా దీన్ని వేస్తున్నాడు. దీనివల్ల ఈ రైతుకు దీని ఉపయోగాలు తెలిసాయి కాబట్టి ఇప్పుడు ఇటీవల కాలంలో దీని మీద అవగాహన రావడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులు కూడా ఫోన్ చేసి ఈ మొక్కల్ని నాటుకుంటున్నారు. ఈ మొక్కలు కూడా ఏం లేదు, పైన ఈ ఆకును తీసి ఈ సగం దాకా నాటేస్తే ఆటోమేటిక్గా ఇది మళ్ళీ చిగురిస్తుంది కాబట్టి ఈజీగా కూడా ఇక్కడ నుంచి కూడా ఇతను ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతున్నాడు. కాబట్టి రైతులు పశువులకి కానీ మరో గొర్రెలు పొట్టేళ్ళు పెంచే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి బ్రహ్మజముడు అంటే ముండ్లు లేని బ్రహ్మజముడు ఈ పంట సాగు చేయడం వల్ల అన్ని విధాలుగా కూడా లాభాలు ఉన్నాయని రైతు మాటల్లో తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందితో సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ను ప్రోత్సహించండి. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.